హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. చూడండి, చూస్తున్నారు కదా, ఇది రుషికొండ బీచ్. మేమందరం మా పిల్లల్ని తీసుకొని సమ్మర్ హాలిడేస్కి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి యలమంచిలి వెళ్ళాం. అక్కడి నుంచి రుషికొండ వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. కొంతసేపు బీచ్ చూసుకొని ఆ తర్వాత అక్కడ రిసార్ట్స్ ఉన్నాయన్నమాట. అక్కడ రిసార్ట్కి వెళ్ళి భోజనం చేసి అప్పుడు వచ్చాం అనమాట బయటికి. వచ్చాక చూసారు కదా, ఇదంతా బీచ్ చుట్టూ లొకేషన్ అనమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి, కొంచెం మిస్ అయినా కానీ పడితే రాళ్ళు మొత్తం అన్నీ. కానీ చాలా బాగుంది చూడడానికి. చేపలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. చూడండి వాటర్ ఎంత ప్యూర్గా ఉందో. ఎంతమంది తిరుగుతున్నా కూడా వాటర్ చాలా ప్యూర్గా కనిపిస్తుంది ఇక్కడ. అస్సలు డస్ట్ అనేది కనిపించట్లేదు. ఒక సైడ్ అంతా మాత్రం డస్ట్గా ఉంది బీచ్, ఒక సైడ్ మాత్రం చాలా నీట్గా. చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయో వాటర్. చాలా బాగుందండి బీచ్. తప్పకుండా వెళ్ళినప్పుడు చూడండి, చాలా నీట్గా ఉంది. పిల్లలకి పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మా పిల్లల్ని అసలు ఆపలేకపోయాం మేము, ఓ పరుగులు పెట్టేశారు. ఇక్కడ అన్ని రాళ్ళు కదా, అందుకని భయం వేసింది. ఇక్కడ బోట్ షికార్ కూడా ఉందన్నమాట. నేను మా సిస్టర్స్ అందరూ కూడా బోట్ షికార్కి వెళ్ళాము. ఫస్ట్ భయం వేసింది కానీ లోపల చాలా బాగుంది. ఒక రౌండ్ అయినా వెళ్ళాం కానీ లోపలికి వెళ్ళాక ఎక్స్ట్రా ఇంకో కొంచెం తీసుకెళ్ళమని చెప్పాము. అక్కడ ఎక్స్ట్రా హండ్రెడ్ పే చేయమన్నారు. లోపలికి వెళ్ళాక ఇంకో హండ్రెడ్ పే చేసామన్నమాట. చూడండి సేఫ్టీ షూస్ అవి కూడా ఉన్నాయి. బీచ్ అంతా కూడా చాలా బాగుంది, కానీ కొంచెం రాళ్ళు అవి ఉన్నాయి, అందుకే భయం వేసింది. బీచ్ పక్కనే రిసార్ట్ అనమాట. అక్కడ భోజనం చేసాం కొంతసేపు ఆడుకుని. చూడండి మా పిల్లలు అందరూ కూర్చున్నారు, భోజనం చేసాం. చాలా బాగుంది ఫుడ్ అదిని. వెజ్ అసలు మాకు నచ్చదు, అలాంటిది మేము వెజ్ తీసుకున్నాం, చాలా బాగుంది. భోజనం చేసాక పిల్లలు ఆటలు మొదలు పెట్టారనమాట. ఇసుకలో వీళ్ళు ఎంత గోతులు తీసినా కూడా వాటర్ చాలా ప్యూర్గా కనిపిస్తుంది వాటరు. చూడండి వాటర్ అంతా ఎంత బాగుందో. ఫ్లోటింగ్ కూడా ఎక్కువ ఉంది, కానీ వాటర్ మాత్రం ఎంత ఎంతమంది ఉన్నా కానీ అక్కడ మనకి వాటర్ చాలా ప్యూర్గా కనిపిస్తుంది. చూడండి బీచ్ అంతా చాలా ప్లేస్ ఉంది, చుట్టూ మధ్యలో కొండ ఉంది, చుట్టూ బీచ్ ఉందన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. మా సిస్టర్స్ మేము అందరూ వెళ్ళామన్నమాట సరదాగా. ఈ సమ్మర్ హాలిడేస్కి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా వెళ్ళామన్నమాట. వైజాగ్ రుషికొండ బీచ్ అవి చూసి వచ్చాము, చాలా బాగుంది. వీలు కుదిరితే మీరు కూడా తప్పకుండా ఒకసారి వెళ్ళండి. చేపలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి, చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఇందులో తీద్దామంటే అవి మేము తీసేసరికి పారిపోయాయి అనమాట. ఏది కూడా సరిగ్గా చేపలు అయితే సరిగ్గా కనిపించలేదు, కానీ చాలా చేపలు ఉన్నాయండి. చాలా బాగుంది బీచ్ అయితే, నీట్గా వాటర్ అది ప్యూర్గా.
తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు ఒకసారి చూసి రండి, తప్పకుండా చూడాల్సిన ప్లేస్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends, please subscribe, keep watching. Bye friends.
Bye.